Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆషాఢమాస బోనాల సందర్భంగా ఈ వారం పాత బస్తీ లాల్ దర్వాజాలో బోనాల పండుగ జరుగుతుంది. దీంతో పాత బస్తీలో పండుగ వాతావరణం నెలకొంది. లాల్ దర్వాజాలోని సింహవాహిని మహంకాళి అమ్మవారి, అలాగే అక్కన్న మాదన్న ఆలయాల వద్ద ఉదయం నుంచే భక్తులు చేరుకుని బోనాలు సమర్పిస్తున్నారు. భారీ సంఖ్యలో నగర ప్రజలు వచ్చి మహంకాళి అమ్మవారితో పాటు అక్కన్న మాదన్నలకు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. దీంతో ఆ రెండు ఆలయాల వద్ద భక్తుల సందడి నెలకొంది. పట్టు వస్త్రాలు సమర్పించిన డిప్యూటీ సీఎం. పాతబస్తీ లాల్ దర్వాజాలో బోనాల పండుగ సందర్భంగా సింహవాహిని మహంకాళి అమ్మవారికి ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు పట్టి వస్త్రాలు సమర్పించారు. ప్రత్యేక క్యూ ద్వారా బోనాలు సమర్పిస్తున్న మహిళలు. అమ్మవారికి బోనాలు సమర్పించడం కోసం మహిళలకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. దీంతో ప్రత్యేక క్యూ లైన్ ద్వారా అమ్మవారి ఆలయానికి వెళ్లి బోనాలు సమర్పిస్తున్నారు. చార్మినార్ వద్ద భాగ్యలక్ష్మి అమ్మవారికి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారి వద్ద కోమటిరెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు ఆశీర్వచనంతో పాటు అమ్మవారి ప్రసాదం అందజేశారు.